Hi friends, Kala vlogsలో ఈరోజు Easy and tasty ఉండే mushroom Masala curry ఎలా తయారు చేయాలో చూద్దాము. దీని కొరకు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముక్కలు, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఒక పావు కప్పు వాటర్ పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్లో గోధుమ పిండి వేసుకొని కొన్ని వాటర్ కూడా కలుపుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలగడం వల్ల దుమ్ము ధూళిపై మష్రూమ్స్ నీట్గా అవుతాయి. ఆ వాటర్ని తీసేసి ఫ్రెష్ వాటర్తో కడిగి పక్కన ఉంచుకోవాలి మష్రూమ్స్ని. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కట్ చేసుకున్న మష్రూమ్స్, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మష్రూమ్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ పోయకూడదు, మష్రూమ్లో ఉన్న తేమనే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని పావు కప్పు వాటర్ కూడా పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులో కస్తూరి మెతి, కొత్తిమీరని కూడా ఇందులో వేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో ఫ్రెష్ క్రీమ్ని కూడా చివరిలో వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే mushroom Masala curry రెడీ. ఈ కర్రీని చపాతీలో కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.